Hello guys, this is Renuka from Hyderabad. Welcome to my channel Renuka Vennela. ప్రసిద్ధిగాంచిన శ్రీశైల పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లాలోని నల్లమల దట్టమైన అడవి ప్రాంతంలో కృష్ణానది తీరంలో సముద్ర మటానికి ఐదు వందల అడుగు ఎత్తులో ఉంది. ఈ శ్రీశైల పర్వతంపై మల్లికార్జున స్వామి స్వయంభు జ్యోతిర్లింగ రూపంలో భ్రమరాంబాదేవి ఆరవ శక్తిపీఠంగా కలిసిన క్షేత్రం మన శ్రీశైల పుణ్యక్షేత్రం. అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రాలలో మన Srisailam ఒకటి. సో ఘాట్ రోడ్ కర్వ్స్ కర్వ్స్ గా ఉంటుంది కాబట్టి మీరు డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. సో మన హైదరాబాద్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఇక్కడ మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గర నైట్ నైన్ పిఎం నుండి మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు నో ఎంట్రీ అన్నమాట. సో మొత్తం క్లోజ్ చేసేస్తారు. సో అక్కడ ఎనిమల్స్ తిరిగే టైం కాబట్టి సో ఇక్కడ మన చెక్ పోస్ట్ దగ్గర బిఫోర్ నైన్ పిఎం మనం లోపలికైతే ఎంట్రీ అయిపోవాలి. ఇక్కడైతే మ్యాపింగ్ క్లియర్ గా ఇచ్చారు, Srisailam నుంచి మనం ఏ ఏ ప్లేసెస్ కి అయితే వెళ్ళొచ్చు అనేసి. సో ఈ మ్యాపింగ్ లో ఇచ్చిన ప్రతి ఒక్క ప్రదేశం నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. వాటితో పాటు కొన్ని ఎక్స్ట్రా ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. So please watch guys. So ఇక్కడైతే మనం Srisailam అయితే ఎంట్రీ అయిపోయి ఈ శ్రీశైల పుణ్యక్షేత్రానికి దర్శించుకునే ముందు ఫస్ట్ మనము సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ నంది సర్కిల్ నుండి approx two point four kilometres లో ఉంటుంది. ఫస్ట్ ఈ టెంపుల్ ఎందుకు మనం దర్శించుకోవాలి అంటే Srisailam వచ్చే భక్తులు ముందుగా సాక్షి గణపతిని సందర్శించి తరువాత శ్రీశైల క్షేత్రానికి వచ్చినట్లు గణపతి శివుడితో సాక్ష్యం చెప్తాడన్నమాట. సో కాబట్టి ఫస్ట్ సాక్షి గణపతిని మనము వర్షించే మేఘం, వీచే గాలి, వెలిగే దీపం, అనంత వ్యాపకం శివతత్వం. ఒకవైపు ప్రకృతి, మరోవైపు గంగమ్మ వడి, కళ్ళల్లో ఆనందం, అలలు అలలుగా కదలాడే శివయ్య విశ్వరూపం మన Srisailam. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ముందు దిండి రిజర్వాయర్ వస్తుంది, పక్కనే మనకి Srisailam డ్యామ్. ఇక్కడ మీరు చూడొచ్చు లొకేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ప్రత్యేకమైన పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులు మాత్రం ఈ వీడియో తప్పకుండా చూడండి. కొన్ని కొత్త రూల్స్ వచ్చాయి, అవి నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ప్రజెంట్ అయితే నల్లమల దట్టమైన అడవుల్లో మనమైతే ట్రావెల్ చేస్తున్నాము. సో Srisailam స్టార్టింగ్ లో మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి కాటేజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీరు రూమ్స్ ఎలా బుక్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ మీకు కొన్ని websites చెప్తాను. ఆ, శ్రీశైల దేవస్థానం website, Yadadri website, A P tourism website. ఈ త్రీ వెబ్సైట్ లో నుంచి మీరు రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డార్మెటరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి నందీశ్వర డార్మెటరీ, ఇక్కడ మీకు సింగిల్ బెడ్స్ అవైలబుల్ ఉంటాయి. Second one Srisaileswara A C dormitory and third one Srisaila Shivashankara deluxe dormitory. ఇక్కడ మనకి కంప్లీట్ గా త్రీ డార్మెటరీస్ మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీశైల పుణ్యక్షేత్రానికి జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఉన్న ఆ శ్రీశైలానికి అయితే నేను రీచ్ అయిపోయాను. టెంపుల్లోకి అయితే లైన్ లో ఉన్నాను అనమాట. So early morning four o'clock దర్శనం మాకు. సో కాబట్టి లైన్ లో ఉన్నాము. ఇక్కడ శనిగల బసవన్న అంటారనమాట నందీశ్వరుడిని. సో ఇక్కడైతే మేమైతే ఆ, లింగ రూపంలో ఉన్న మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి అయితే లైన్ లో నించున్నాము. సో లైన్ మాత్రం చాలా రద్దీగా ఉండే. మనకి ఇక్కడ ఏంటంటే like B section, A section అన్నట్టు మనకైతే ఒక సెక్షన్స్ వైజ్ గా పంపిస్తూ ఉంటారు. సో ఎట్ లాస్ట్ జ్యోతిర్లింగం అయితే మనకు దర్శనం జరిగిపోయింది. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి సన్నిధికి వెళ్తున్నాము. భ్రమరాంబ దేవి శక్తిపీఠం మనం ఇప్పుడు ఆ, దర్శించుకోవడానికి అయితే లైన్ లో అయితే నించున్నాం అనమాట. సో అలా లోపలికి వెళ్తూ ఉన్నాము లైన్ లో. లైన్ మాత్రం చాలా రద్దీగా ఉంది. ఎట్ లాస్ట్ అమ్మవారి దర్శనం అయితే మాకైతే దొరికింది. చాలా బ్రహ్మాండంగా ఆ, భ్రమరాంబదేవి శక్తిపీఠ రూపంలో అయితే మేము దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వీరభద్ర స్వామి టెంపుల్. ఈ దేవుణ్ణి కూడా Srisailam వచ్చినప్పుడు అందరూ దర్శనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఈ స్వామి చాలా పవర్ఫుల్, మీరు చూడొచ్చు. నెక్స్ట్ మనకి పాతాళ గంగ. గంగమ్మ ఒడిలో ఆ, దీపాలు వదిలి మన మనస్ఫూర్తిగా కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. సో ఇక్కడ టూ వేస్ ఉంటాయన్నమాట. ఒకటి రోప్ వే, ఇంకొకటి మెట్ల మార్గం. ఇక్కడ మెట్ల ద్వారా వెళ్ళే వాళ్ళు ఫస్ట్ ఇక్కడ అమ్మవారి పాదాలను దర్శనం చేసుకొని మెట్ల వైపుగా మన ప- గంగమ్మ దేవిని దర్శించుకోవడానికి అయితే ఈ రెండు మార్గాల ద్వారా పాతాళ గంగమ్మని దర్శనం చేసుకోవడానికి భక్తులు మాత్రం పాతాళానికి దిగి వస్తారు. పాతాళ గంగమ్మ అని ఎందుకంటారంటే పాతాళమంత అడుగు లోతులో గంగమ్మ ఉంటుంది కాబట్టి పాతాళ గంగ అని పేరు వచ్చిందనమాట. నేనైతే ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో గంగమ్మకి నేనైతే దీపారాధన చేశాను. ఇక్కడ నీళ్ళైతే ఎవరైతే ఆ నీళ్ళని వాళ్ళపై చల్లుకుంటారో లేకపోతే అందులో ఒక ఐదు సార్లు మునిగి లేస్తారో వాళ్ళు చేసుకున్న పాపాలన్నీ పాతాళ గంగమ్మ తల్లి కడిగేస్తుందని అన్ని ఆ ఇక్కడ భక్తుల నమ్మకం. సో నేనైతే దీపం అయితే అమ్మవారికి అర్పించాను. సో ఇక్కడ మీరు వ్యూ చూడొచ్చు ఎంత చక్కగా ఉందో. పర్వతాల మధ్యలో గంగమ్మ అలలు అలలుగా చాలా చక్కగా వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. సో అలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఉయ్యాల కనిపించింది. ఇంకా నేను వదులుతానా, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో అలా కార్ పక్కకు పార్క్ చేసి సో అలా కొద్దిసేపు అలా ఆ, ఉయ్యాల ఎంజాయ్ చేశాను అనమాట. సో అక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది Srisailam. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. ఈ అత్యంత పుణ్య ఆ, ప్రముఖమైన పుణ్యక్షేత్రానికి ప్రతి ఒక్కరూ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. ఇక్కడ ట్రైబల్స్ వాళ్ళు ఎలా ఆ, నివసిస్తారు అండ్ వాళ్ళ వే ఆఫ్ కల్చర్ ఆ ప్రతి ఒక్కటి ఇక్కడ క్లియర్ గా మనకి ఆ, ఇందులో కనిపిస్తాయి అన్నమాట. ఇందులో చెంచులు అనే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ కల్చర్ మొత్తం మనకు చూపిస్తారు. నెక్స్ట్ అటకేశ్వరం. ప్రసిద్ధిగాంచిన శ్రీశైల పుణ్యక్షేత్రాన భక్తులలో భేదం లేని శివుడు ఆ, అట్ కుమ్మరి కుండల్లో అంటగా అటిక పెంకుల్లో బంగారు శివలింగ రూపంలో దర్శనమిచ్చారు. అందుకే దీన్ని హటకేశ్వరంగా ప్రసిద్ధిగాంచింది. ఈ హటకేశ్వరంలో సంతానం లేని వారు ఈ సంతాన వృక్షం దగ్గరికి వచ్చి ఐదు చుట్లు చెట్టు చుట్టూ తిరిగి ఎర్ర బట్టలో ముడుపు కట్టి ఆ అమ్మవారిని కోరుకుంటే సంతానం కలుగుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ పక్కనే మనకి శ్రీ శ్రీ లలితాదేవి పీఠం ఉంటుందన్నమాట. అది కూడా దర్శించుకోండి. అండ్ నెక్స్ట్ పాలధార, పంచదార. ఈ స్థానం యొక్క విశిష్టత ఏంటి అంటే శివుడి ఫలము అనగా నుదురు, నుదురు నుండి వచ్చే దార పాలధార అంటారు. మరియు శివుడి పంచముఖాల నుండి అనగా ఐదు ముఖాల నుండి వచ్చే దారని పంచదార అంటారు. అనగా బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార. మీరు సరిగ్గా గమనిస్తే మీకు ఇక్కడ ఆరు దారలు కనిపిస్తాయి, అనగా పాలధార, పంచదార. ఇప్పుడు చూడబోయే ప్రదేశం శ్రీ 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 లలితాదేవి పీఠం. ఇక్కడ లలితాదేవి లలితాంబిక రూపంలో మనకి దర్శనం ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే ఈ గుడి ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా చాలా శక్తివంతమైనదిగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టార్టింగ్ లో గణపతి మనకి కనిపిస్తున్నారు. సో ఇక్కడ లలిత అమ్మవారు మీరు చూడొచ్చు ఎంత చక్కగా ఉన్నారో. ఈ టెంపుల్ అయితే మీరు Srisailam వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు శ్రీశైల శిఖరం. శ్రీశైల శిఖరం సముద్ర మటానికి రెండు వేల మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే నంది కొమ్ములలో నుంచి ఎవరికైతే Srisailam కనిపిస్తుందో వాళ్ళకి మోక్షం కలుగుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చుట్టుపక్కలనే మనకి రుద్రాక్ష మఠం, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి మీకు మేము చూపిస్తాను. So please watch guys. So ఇప్పుడు చూసేది శివాజీ స్ఫూర్తి కేంద్రం, అనగా శివాజీ ధ్యాన మందిరం కూడా అంటారన్నమాట దీన్ని. ఛత్రపతి శివాజీ గారు భ్రమరాంబిక అమ్మవారి కోసం ఘోరమైన తపస్సు చేశారంట. ఆ తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై శివాజీ గారికి ఖడ్గం బహుకరించారు అని చరిత్ర చెప్తుంది. సో ఇక్కడ ఛత్రపతి శివాజీ గారి జీవిత చరిత్ర మొత్తం చక్కగా చిత్రీకరించారు. సో ఈ ప్లేస్ కూడా ప్రతి ఒక్కరు విజిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకమైన శ్రీశైల పుణ్యక్షేత్రాన లలిత అమ్మవారు ఛత్రపతి శివాజీ గారి ధ్యానానికి మెచ్చి ఇక్కడ ఖడ్గం బహుకరించిన చిత్రం మీరు చూడొచ్చు, ఎంత చక్కగా ఉందో. పక్కనే ఇక్కడ మనకి కాళికాదేవి గుడి ఉంటుందన్నమాట. సో కాళికాదేవిని కూడా ఎప్పుడైతే మీరు Srisailamకి వస్తారో అందరూ దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ రుద్రాక్ష మఠం.
ఈ స్థలానికి రుద్రాక్ష మఠం అని ఎందుకు పేరు వచ్చిందంటే, శివుడి యొక్క భక్తుడైన రుద్రాక్ష ముని మహాశివరాత్రి రోజు మఠంకి వచ్చే భక్తులకు ఆయన అడవిలో నుంచి స్వీకరించిన రుద్రాక్షలను భక్తులకు ఇచ్చేవారట. అందుకే ఇక్కడ రుద్రాక్షలు పంచేవాళ్ళు కాబట్టి రుద్రాక్ష మఠం అని పేరు వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు పుట్ట ఎంత పెద్దగా ఉందో. ప్రతి శివరాత్రికి నాగదేవత వచ్చి సాక్షాత్తు ఆ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటుంది అని ఆ స్థలంలో చెప్పబడింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపించే ప్రదేశం పంచముఖ లింగాలు. అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో మీరు చూడాల్సిన ఒక ప్రదేశం పంచముఖ లింగాలు. ఇక్కడ ఆ లింగంలో పంచరూపాలు ఉంటాయన్నమాట. సో అందుకే ఈ ప్లేస్ కి మనకి పంచముఖ లింగం అని పేరు వచ్చింది. మీరు సరిగ్గా గమనిస్తే లింగం చుట్టూ ఆ కొన్ని దేవతల మూర్తులు మనకు కనిపిస్తాయి. సో ఇక్కడ మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ మల్లమ్మ కన్నీరు గుడి. ఈ గుడి యొక్క చరిత్ర మీరు తెలుసుకోవాలంటే చెప్తాను వినండి. మల్లమ్మ గారి అత్తగారు మల్లమ్మ గారి భర్తకి లేనిపోనివి చెప్పి ఆ మల్లమ్మ దగ్గరికి పంపిస్తుంది. మల్లమ్మ గారి భర్త చాలా కోపంతో ఉగ్ర రూపంతో మల్లమ్మ దగ్గరికి వస్తుండగా సాక్షాత్తు ఆ మల్లికార్జున స్వామి తన భర్తకి జ్ఞానోదయం కలిగించాడు. అప్పుడు ఆ విషయం తెలుసుకున్నప్పటి నుంచి మల్లమ్మ శివుడికి పరమ భక్తురాలైపోయింది. మల్లమ్మ భక్తికి మెచ్చి సాక్షాత్తు శ్రీశైల క్షేత్రాన కొలువై ఉన్న ఆ మల్లికార్జున స్వామి ఆమెకి ప్రత్యక్షమై కనిపించాడు. మల్లమ్మ భక్తికి మెచ్చి సాక్షాత్తు ఆ శివుడే ప్రత్యక్షం అవ్వగా అది చూసి మల్లమ్మ కళ్ళల్లో నీళ్లు దారలు పారాయన్నమాట. దాన్ని మల్లమ్మ కన్నీరు అంటారు. సో అప్పటి నుంచి ఈ గుడికి మల్లమ్మ కన్నీరు అని పేరు వచ్చింది. ఇక్కడ రోల్లో ఏదైనా కోరిక కోరుకొని రోకలు పెడితే అది సరిగ్గా నిట్ట నిలబడుతుంది, ఆ కోరిక నెరవేరుతుంది అని ఇక్కడ నమ్మకం. Srisailam వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ ప్రదేశం కూడా విజిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Next Ishtakameshwari Devi temple. Yes, Ishtakameshwari Devi temple మీరు చూడొచ్చు. స్టార్టింగ్ లో అన్ని అమ్మవారి ఫొటోస్ అమ్ముతున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే స్పెషాలిటీ, ఒక చిన్న రూమ్ లాగా ఉంటుంది గుడి. అందులోకి ఒక టూ త్రీ మెంబర్స్ కన్నా ఎక్కువ వెళ్ళలేరు. సో అమ్మవారు ఏంటి అంటే లోపట ఉంటారనమాట. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే అమ్మవారి నుదురు తాకినప్పుడు మనుషుల నుదురులాగా చాలా మెత్తగా తాకుతుందంట చేతికి. సో అదే ఇక్కడ విశిష్టత. మీరు చూడొచ్చు గుడి ఎంత చిన్నగా ఉందో రాళ్ళతో. Srisailam వచ్చినప్పుడు మీరు కూడా ఈ ఇష్టకామేశ్వర దేవి టెంపుల్ ని దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎన్ని ముడుపులు ఉన్నాయో చూడండి ఇక్కడ చెట్టుకి. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని చెట్టుకి కడితే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మీరు చూస్తే నెక్స్ట్ వచ్చేసి అక్కమ్మ దేవి గుహలు. ఎస్, అక్కమ్మ దేవి గుహలు.
ఇక్కడ మీరు బోటింగ్ త్రూ వెళ్ళాల్సి ఉంటుంది ఈ టెంపుల్ కి, ఈ గుహలకి. అండ్ ఇక్కడ మీరు ఏంటంటే బోటింగ్ కి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని ఇక్కడ గంగమ్మ పడవలలో అటు ఇటు కొండ ప్రాంతాలలో కొండల మధ్యలో నుంచి పడవలో గంగమ్మ తల్లి ఒడిలో నుంచి అలా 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 వెళ్తూ ఉంటే మనకి అక్కమ్మదేవి గుహలు కనిపిస్తాయి. సో ఇక్కడ మీరు వ్యూ చూడొచ్చు ఎంత చక్కగా ఉందో. పన్నెండు సంవత్సరాలు ఆ శివుడి కోసం ఘోర తపస్సు చేసింది ఈ గుహలలో అక్కమ్మవారు. సో అమ్మవారు వచ్చేసి తన వెంట్రుకలతో తన శరీరాన్ని కప్పుకొని ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ ఇక్కడ ఇక్కడ ఈ గుహలు అనేవి చాలా చిన్న చిన్న గుహలు కూడా చాలా ఉన్నాయి. గుహల పైన మనకి కొన్ని చిన్న టెంపుల్స్ కూడా కనిపిస్తాయి. అండ్ ఇక్కడ మీరు ఈ గుహలోకి నడుచుకుంటూ వస్తుంటే మనకు ఒక లింగం కూడా కనిపిస్తుంది. స్వయంభు లింగ రూపంలో శివుడు మనకి దర్శనం ఇస్తారు. అండ్ అలా కొంచెం ముందుకు వస్తుంటే ఇక్కడ అక్కమ్మలు కనిపిస్తారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ఈ దేవతలు. అక్కమ్మ వారితో పాటు ఇంకిద్దరు ముగ్గురు కూడా మనకు కనిపిస్తారు, దర్శనం ఇస్తారు. అండ్ మీరు ఇక్కడైతే ఇక్కడికి రావాలంటే చాలా డేరింగ్ తో ఉంటే ఉండాలి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చిన్న చిన్న మినీ గుహలు ఇక్కడ కంపల్సరీ టార్చ్ అయితే వేసుకొని వస్తున్నారు భక్తులందరూ. సో ఇక్కడ మీరు విజిట్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు, మల్లికార్జున స్వామి స్వయంభు లింగ రూపంలో అయితే ఈ గుహలలో మనకి దర్శనం అయితే ఇచ్చారు. సో ఈ అందుకే అక్కమ్మ ఇక్కడ తపస్సు చేసింది కాబట్టి దీనికి అక్కమ్మ దేవి గుహలు అని పేరైతే వచ్చింది. సో ప్రతి శివరాత్రికి చాలా బాగా ఉత్సవాలు కూడా చేస్తారు. సో ప్రతి ఒక్కరు Srisailam రావాలని కోరుకుంటున్నాను.
Srisailam లో న్యూ రూల్స్ ఏంటి అంటే స్పర్శ దర్శనం కూడా స్టార్ట్ చేశారు జూలై ఫస్ట్ నుంచి. సో అది మీరు ఆన్లైన్లో కూడా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మా ట్యూస్డే నుంచి ఫ్రైడే వరకు స్పర్శ దర్శనం అయితే టూ అవర్స్ పాటు భక్తులకైతే అందిస్తున్నారు. అండ్ ఇక్కడ విభూతి కూడా పెడుతున్నారు అన్నమాట. అండ్ ఇక్కడ ఉమెన్స్ వచ్చేసి పంజాబీ డ్రెస్ are శారీలో అయితే డ్రెస్ కోడింగ్ అయితే ఉంటుంది. బాయ్స్ అయితే పంచాలో రావాలన్నమాట. సో ప్రతి ఒక్కరు ఈ శ్రీశైలానికి వచ్చి మన జ్యోతిర్లింగం శక్తిపీఠం కలిసున్న ఈ మహాపుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు స్పర్శ దర్శనం అనేది మీకు అవైలబుల్గా ఉండదన్నమాట. సో మీరు డేట్స్ కూడా చూసుకొని, డేస్ చూసుకొని సో అనుకూలంగా మీరు వెళ్ళండి. అండ్ ప్రతి ఒక్కరూ ఈ శ్రీశైలానికి వచ్చి దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Hope this video is useful for you.
రావాలని కోరుకుంటున్నాను.
Thanks guys, bye bye.
Thank you for watching.